అందరికీ నమస్కారం. నేపాల్ దేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ముక్తినాథ్ దేవాలయం, ముక్తినారాయణుని దర్శనం, యాత్రా విశేషాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. యాత్ర చాలా కష్టమైనది, ఖర్చుతో కూడింది, అందరూ వెళ్ళలేనిది. అయితే సంకల్ప బలం ఉంటే భగవద్ అనుగ్రహంతో తప్పకుండా యాత్ర పూర్తి చేయవచ్చు. నేపాల్ దేశంలోని ముస్తాంగ్ జిల్లాలో తోరాంగ్లా పాస్ పర్వత పాదాల వద్ద ఉంది ముక్తినాథ్ క్షేత్రం. మనం ఏమీ తెలియకుండానే తీర్థయాత్రలకు వెళ్ళిపోయి తీర్థయాత్రలు చేసి వస్తుంటాం. ఎన్నో విషయాలు తెలుసుకుని తీర్థయాత్రలు చేసినట్లయితే ఆ అనుభూతి ఇంకా ఎంతో గొప్పగా ఉంటుంది. ఇండియా బార్డర్ దాటి నేపాల్లోనికి ప్రవేశిస్తాము. బార్డర్ చెకింగ్ తర్వాత welcome to India, welcome to Nepal అనేటువంటి బోర్డులు, చెకింగ్ గేటు అని కూడా మన విజువల్స్లో మీరు చూస్తున్నారు. Hotel Gauri Pokhara street number eight lake side అనే హోటల్లో మేము బస చేసి ఉన్నాము. అక్కడ నుండి ముక్తినాథ్కి సెవెన్ సీటర్ క్యాబుల్లో బయలుదేరాం. పది మే ఇరవై ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఏడు గంటలకు మా టీం తొంభై రెండు మంది ముక్తినాథ్ వెళ్ళడానికి బయలుదేరాము. అందరూ కూడా సెవెన్ సీటర్ క్యాబుల్లో బయలుదేరాం. పోఖ్రాలో లేక్ మీరు చూస్తున్నారు. పోఖ్రా బజార్ గుండా వెళ్తున్నాం. పోఖ్రా నుండి బెని, తటోపని, ఘాసా, మార్ఫా, జంసమ్, కాగ్బెని, రాణిపవ్వ, జాప్కోట్ ఇవన్నీ దాటుకుని ముక్తినాథ్ చేరుకుంటాము. జాప్కోట్కి వన్ కిలోమీటర్ల దూరంలో ముక్తినాథ్ ఉంది. పోఖ్రా నుండి జంసమ్ మీదుగా ముక్తినాథ్ నూట తొంభై ఐదు కిలోమీటర్లు, పది గంటల సమయం పడుతుంది. అప్ హిల్ దారిలో వెళ్ళాలి. సెవెన్ సీటర్ బస్సుల్లో, జీపుల్లో వెళ్లాల్సి ఉంటుంది. కొండ అంచు వెంబడే ప్రయాణం. ముక్తినాథ్ ఎత్తు పదకొండు వేల నూట ముప్పై అడుగులు ఎత్తులో ఉంది. ముక్తినాథ్ వెళ్ళే మార్గం ఒకవైపు గండకి నది లోయ ప్రాంతం, మరొక ప్రక్క కొండ పక్క నుండే మార్గం గుండా మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. దారి కష్టంగా ఉంటుంది, ఒక్కొక్క చోట బాగుంటుంది. కొండలపై నుండి దొర్లిపడినటువంటి పెద్ద పెద్ద రాళ్ళు మార్గం ప్రక్కన మనకి కనిపిస్తూ ఉంటాయి. పైనుంచి రాళ్ళు దొర్లిపడి రోడ్డు బ్లాక్ అవుతూ ఉంటుంది. వెంటనే క్లియర్ చేస్తారు. డ్రైవరు చాలా స్కిల్ఫుల్ డ్రైవింగ్తో చాకచక్యంగా రోడ్డు దారిలో క్యాబ్ నడిపించి మనల్ని గమ్యానికి చేరవేసే దేవుడు.
వాతావరణ ప్రతికూలతలు కూడా మనం ఎదుర్కొనవలసి వస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఏదో సమయంలో వర్షం వస్తూ ఉంటుంది. మేఘాలు క్రిందికి దిగిపోతుంటాయి. మేఘాల పైన మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. భగవద్ అనుగ్రహంతో ముక్తినాథుని దర్శనం మనకి పూర్తి అవుతుంది. జోమ్సంకి ఈశాన్య దిశలో ఉంది ముక్తినాథ్. ముక్తినాథ్ ఆలయానికి దక్షిణాన అన్నపూర్ణ పర్వత శ్రేణి ఉంది. ఉత్తరాన టిబెట్ పీఠభూమి ప్రాంతం ఉంది. ధౌలగిరి, నీలగిరి పర్వత శ్రేణుల మధ్య నుండి మనం ప్రయాణం చేస్తాం. ముక్తినాథ్ యాత్ర చేయాలనుకునే వారికి అందుబాటులో ఉన్నటువంటి మార్గాలు ఉన్నాయి. అవేంటంటే సొంత బైక్ మీద లేదా రెంటెడ్ బైక్ మీద లాంగ్ డ్రైవ్లో ఇద్దరు వెళ్ళవచ్చు, జీప్లో వెళ్ళవచ్చు, ఫ్లైట్లో వెళ్ళవచ్చు, హెలికాప్టర్లో కూడా వెళ్ళవచ్చు. పోఖ్రా నుండి జంసంకు విమానంలో వచ్చి జంసం నుండి జీపుల్లో ముక్తినాథ్కి వెళ్ళవచ్చు. పోఖ్రా నుండి జంసం నూట యాభై ఐదు కిలోమీటర్లు బై రోడ్ అయితే ఏడు నుంచి ఎనిమిది గంటలు పడుతుంది. కాఠ్మండు నుండి ముక్తినాథ్ హెలికాప్టర్ ద్వారా గంటన్నరలో మనం ప్రయాణం చేస్తాం. రాణిపోవా అనే గ్రామం నుండి ముక్తినాథ్కి బై రోడ్డు ముప్పై నిమిషాల్లో మనం చేరుకుంటాం. బెస్ట్ టూరిస్ట్ డెస్టినేషన్స్లో నేపాల్ ప్రపంచం మొత్తంలో ఇరవై ఇరవై రెండవ సంవత్సరంలో ఎనిమిదవ స్థానంలో ఉంది. విదేశీ పర్యాటకులను ఆకర్షించే దేశం, పర్యాటకం మీదే ఎక్కువ లాభం పొందుతున్నటువంటి దేశం నేపాల్. ముక్తినాథ్ దర్శించుకోవడానికి సమయం మార్చి నుండి జూన్ వరకు నాలుగు నెలలు వసంత ఋతువు చాలా వీలైంది. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల్లో కూడా వాతావరణం బాగుంటుంది. ఈ శరద్ ఋతువులో పర్వతాలు మంచుతో కప్పబడి అందంగా సైట్ సీయింగ్స్కి బాగుంటుంది. ఈ సమయంలో ఎక్కువ మంది పర్యాటకులు ప్రకృతి అందాలు చూడటానికి వస్తారు. నేపాల్లో ఇది పర్యాటకులతో కిక్కిరిసి ఉండేటువంటి పీక్ సమయం. దేవాలయం దర్శించుకోవాలి అనుకునే వారికి మార్చి నుండి జూన్ కాలం చాలా అనువైనది.
మార్గాలు మూడు ఉన్నాయి. నడక ద్వారా వెళ్ళొచ్చు, డోలీల ద్వారా వెళ్ళొచ్చు, గుర్రాల ద్వారా వెళ్ళవచ్చు. వెళ్ళి దర్శనం చేసుకోవడానికి సంసిద్ధమవుతున్నాం. ముక్తినాథ్ ఎంట్రన్స్ నడక మార్గంలో మనకు కనిపిస్తుంది. మన విజువల్స్ లో మీరు చూస్తున్నారు. మెట్లు ఎక్కేలాగే ఉంటాయి. వయసులో చిన్నవారు, ఆరోగ్యవంతులు మెట్ల మార్గంలో నడిచి వెళ్ళవచ్చు. బ్రీదింగ్ ప్రాబ్లం ఉన్నవారు డోలీలో కానీ గుర్రాల మీద కానీ వెళ్తారు. కొండపైకి వెళ్ళేటప్పటికి ఆ ఎత్తులో ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది కాబట్టి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కష్టతరమేం కాదు, తప్పకుండా వెళ్ళి దర్శించవచ్చు. డోలీల వారు, నడిచి వెళ్లేవారు మెట్ల మార్గం గుండా వెళ్తారు. గుర్రాల మీద వెళ్ళేవారు ప్రక్క మార్గం గుండా వెళ్ళి మెట్ల మార్గం పైన గుడి ఎంట్రన్స్ దగ్గర దింపుతారు. మనం కొన్ని మెట్లు ఎక్కి వెళ్ళి దేవాలయ దర్శనానికి వెళ్తాం. ముక్తి అంటే మోక్షం, నాద్ అనగా దేవుడు. ముక్తినాథ్ అంటే మోక్షాన్ని ఇచ్చే దేవుడు అని అర్థం. జనన మరణ పునర్జన్మల చక్రం నుండి విముక్తిని కలిగించే భగవానుడైన శ్రీ మహావిష్ణువు క్షేత్రం ముక్తినాథ్. ఇక్కడ గల స్వామిని ముక్తి నారాయణుడు అని, దీనిని చక్రపాణి క్షేత్రం అని కూడా పిలుస్తారు. దేవాలయ ప్రాంగణంలో నూట ఎనిమిది గోముఖాల నుండి నీరు ఎల్లప్పుడూ వేగంగా ప్రవహిస్తూ ఉంటుంది. వీటిని నూట ఎనిమిది వైష్ణవ దేశాల్లోని పవిత్ర పుష్కరిణి జలాలకు ప్రత్యేకగా గుడి ముందుగా రెండు కుండాలు ఉంటాయి. వీటిని లక్ష్మీ కుండని, సరస్వతి కుండని అంటారు. వీటినే పుణ్యగుండమని, ముక్తిగుండమని కూడా చెప్తారు. నూట ఎనిమిది జలధారల్లోనూ రెండు కుండాల్లోనూ భక్తులు పుణ్యస్నానాలు చేస్తారు. ఈ జలధారలో ఏడు అడుగుల ఎత్తులో ఒక అడుగు ఖాళీతో క్రమ పద్ధతిలో అమర్చబడి ఉంటాయి. ఇక్కడ పవిత్ర స్నానాలు చేయగానే భక్తుల పాపాలన్నీ తొలగించి శ్రీ మహావిష్ణువు ముక్తిని ప్రసాదిస్తాడు అని చెప్తారు. మంచు కరిగిన చల్లటి నీరు ఇక్కడ జలధారల్లో నుండి ప్రవహిస్తూ ఉంటుంది. స్నానం బహుదుర్లభం అయినా సరే ఎన్నో కష్టాలు పడి వచ్చినటువంటి భక్తులు తప్పకుండా స్నానాలు చేస్తారు. చేయలేని వారు తలపై నీళ్లు చల్లుకుంటారు. ఈ చల్లటి నీరు గండకీ నదిలో నుండి వస్తూ ఉంటుంది. తమని తాము శుద్ధి చేసుకోవడానికి భక్తులు స్నానాలు చేస్తారు. ముక్తినాథ్ ఆలయ దర్శనం మహాభాగ్యంగా భావిస్తారు. నూట ఎనిమిది వైష్ణవ దివ్య దేశాలలో మన దేశంలో కాకుండా బయట వేరే దేశంలో ఉన్న ఏకైక వైష్ణవ క్షేత్రం ఈ ముక్తినాథ్. శ్రీ మహావిష్ణువుకు మరో రూపం సాలగ్రామం. సాలగ్రామ మూర్తిగా నిత్యం పూజలు అందుకునే శ్రీ మహావిష్ణువు స్వయంగా వెలిసినటువంటి క్షేత్రం ముక్తినాథ్. ఈ ముక్తినాథ్ను సాలగ్రామ క్షేత్రం అని కూడా పిలుస్తారు. సాలగ్రామాలు ఇక్కడ గండకీ నదిలో దొరుకుతాయి. ముక్తినాథ్ దేవాలయ దర్శనంతో కష్టములు బాధలు అన్నీ తొలగిపోతాయి ముక్తి నారాయణుని దయవల్ల. ఈ ప్రదేశానికి రాగానే భక్తులకు పాపాలన్నీ తొలగించి ముక్తిని ప్రసాదిస్తాడు ఈ ముక్తి నారాయణుడు. ఇక్కడ స్వామికి నేతితో దీపాలు పెడతారు. గుడి లోపల మనం దీపాలు కొని భక్తితో వెలిగిస్తాం. గుడి బయట రామకోటి స్తంభం మనకి దర్శనమిస్తుంది. గండకీ నది ప్రారంభ స్థానం దామోదర కుండ్ ముక్తినాథ్కి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. శ్రీ మహావిష్ణువు కూర్చున్నట్లు ఉన్న భంగిమలో ఉన్న పెద్ద బంగారు విగ్రహం మనకి దర్శనమిస్తుంది. విష్ణుమూర్తి నాలుగు చేతులలో ఏ ఆయుధం లేకుండా ధ్యానమూర్తిగా ఉన్న విగ్రహం ఇక్కడ విశేషం. శ్రీదేవి, భూదేవి, గరుడాల్వార్, రామానుజుల వారి విగ్రహాలు, లవకుశులు, సప్త ఋషులు, పంచలోహ విగ్రహాలు మనకి దర్శనమిస్తాయి. శ్రీ మహావిష్ణువు స్వయంగా వెలిసినటువంటి క్షేత్రం ముక్తినాథ్. వైష్ణవ సాహిత్యంలో ముక్తినాథ్ను తిరుసాలగ్రామం అంటారు. పవిత్రమైన గండకీ నది ఒడ్డున ఉన్న పుణ్యక్షేత్రం ముక్తినాథ్. విష్ణు పురాణంలో గండకీ నది మహత్యం, ముక్తినాథ్ ప్రాముఖ్యత, గొప్పదనం వివరించబడ్డాయి. వైష్ణవ సాంప్రదాయంలో ముక్తినాథ్ ప్రసిద్ధ పవిత్ర పుణ్యక్షేత్రం. శ్రీదేవి, భూదేవి, శ్రీ మహావిష్ణువు భక్తులకు జీవన్ముక్తిని అందిస్తుండడం వలన శ్రీ మహావిష్ణువుకు ముక్తినాథ్ అనే బిరుదును అందజేస్తున్నట్లు పురాణాలు మనకి తెలియజేస్తున్నాయి. శ్రీ మహావిష్ణువు సాలగ్రామంగా మారినటువంటి ప్రదేశం, జలంధరుని భార్య బృంద శాపముక్తిని పొందినటువంటి ప్రదేశం, బృంద తులసి చెట్టుగా పుట్టినటువంటి భూమి ఇదే. విష్ణువును సాలగ్రామంతో పాటు తులసిని కూడా ఇక్కడ పూజిస్తారు. మనందరం ఏ విష్ణు క్షేత్రంలోనైనా తులసి తీర్థం తీసుకుంటాం. తులసి విష్ణు ప్రీతికరమైన మొదటి ప్రదేశం ఇదే. విష్ణు ప్రీతికరమైన తులసి చెట్టు పుట్టినటువంటి మొదటి ప్రదేశం కూడా ఇదే. మంచుతో కప్పబడి ఉండే ఈ ప్రాంతాన్ని ముక్తినాథ్ ధవళగిరి అంటారు. దేవతలు స్వయంగా వెలిసిన స్వయం వ్యక్త క్షేత్రం ముక్తినాథ్.
పంచభూతాలు గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశం ఈ ముక్తినాథ్లో మనం చూస్తాం. మనందరం కూడా ఈ పంచభూతాలని గౌరవిస్తాం. ముక్తినాథ్ ఆలయం పగోడా శైలిలో నిర్మించినటువంటి దేవాలయం. హిందూ పురాణాల ప్రకారం నూట ఎనిమిది సంఖ్య యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, ముఖ్యమైన శివగుణాలు నూట ఎనిమిది, జపమాలలో పూసలు నూట ఎనిమిది, ముక్తికా శాసనం ప్రకారం మొత్తం ఉపనిషత్తుల సంఖ్య నూట ఎనిమిది, వైష్ణవ దివ్యదేశాలు నూట ఎనిమిది. నూట ఎనిమిది సంఖ్య హిందూ తత్వశాస్త్రంలో చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇరవై ఏడు నక్షత్రాలు ఇంటూ నాలుగు పాదాలు ఈజ్వల్ టు నూట ఎనిమిది, పన్నెండు రాసులు ఇంటూ తొమ్మిది గ్రహాలు ఈజ్వల్ టు నూట ఎనిమిది. బుద్ధిజంలో కూడా నూట ఎనిమిది పవిత్ర సంఖ్య అని చెప్తారు. నూట ఎనిమిది వాల్యూమ్స్ ఆఫ్ సేక్రెడ్ టెక్స్ట్స్ విభాగాలు ఉన్నాయని చెప్తారు. జపాన్లో పాత సంవత్సరానికి వీడ్కోలు, కొత్త సంవత్సరానికి స్వాగతం చెబుతూ నూట ఎనిమిది సార్లు గంటలు మోగిస్తారు. ఈ రకంగా నూట ఎనిమిది సీక్రెట్ నెంబర్ అయ్యింది. ముక్తినాథ్లో నూట ఎనిమిది దివ్య ధారలు గోముఖాల నుండి గండకి నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పవిత్రమైనటువంటి నీటితో స్నానాలు భక్తులు చేస్తారు. ముక్తినాథ్ ఆలయాన్ని శక్తిపీఠంగా కూడా చెప్తారు. దేవి భాగవతం ప్రకారం నూట ఎనిమిది సిద్ధపీఠాలలో ఒకటిగా చెప్తారు. సతీదేవి శరీర భాగాలు పడిన యాభై ఒకటి ప్రదేశాలను శక్తిపీఠాలుగా చెప్పబడుతున్నాయి. మనం ముఖ్యమైన పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలను ప్రతిరోజు ప్రార్థిస్తాం. సంస్కృత భాషలోని యాభై ఒకటి అక్షరాలకు సమానంగా యాభై ఒకటి శక్తిపీఠాలను చెప్తారు. ఈ యాభై ఒకటిలో ముక్తినాథ్ శక్తిపీఠం ఒకటి. మహాదేవి శక్తిపీఠంగా, డాకిని క్షేత్రంగా చెప్తారు. ప్రతి శక్తిపీఠంలోనూ శక్తి ఆలయంతో పాటు భైరవునికి కూడా మందిరం ఉన్నాయి. సంస్కృతంలో ముఖ అనగా ముఖము అని అర్థం. ముక్తినాథ్ సతీదేవి ముఖభాగం పడినటువంటి ప్రదేశంగా, కుడి చెంప పడిన ప్రదేశంగా ముక్తినాథ్ చెప్పబడుతుంది. ఇక్కడ గల ఈ శక్తిపీఠాన్ని గండకి చండి అనే పేరుతో పిలుస్తారు. ఈ ఆలయంలో జరిగే మనకి బాగా పరిచయం ఉన్నటువంటి పండుగలు ఏంటంటే ఋషి పూర్ణిమ, శ్రీరామనవమి, విజయదశమి బాగా నిర్వహిస్తారు. టెంపుల్ టైమింగ్స్ ఏంటంటే ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మరలా రెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు దేవాలయం భక్తుల కొరకు తెరిచి ఉంచుతారు. సాయంత్రం నాలుగు గంటల నుండి ఇక్కడ వాతావరణం చల్లబడిపోతుంది. ఒకసారి మైనస్ డిగ్రీలోకి చేరుకుంటుంది. ఉండడం చాలా కష్టంగా ఉంటుంది. ముక్తినాథ్ నుండి జంసం వచ్చి అక్కడ రాత్రికి ఉండి మరుసటి రోజు తిరుగు ప్రయాణం అవుతాం. వాతావరణ ప్రతికూలతలు ఎదుర్కోవాల్సి వస్తుంది కూడా. ఒక్కొక్కసారి ఊపిరి పీల్చుకోవడానికి గాలి కూడా అందదు. అవసరమైనటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవడం మంచిది. రోజువారీ సగటు ఉష్ణోగ్రతలు ఇరవై ఇరవై మూడవ సంవత్సరంలో జనవరి నుండి డిసెంబర్ వరకు మన స్లైడ్లో మీరు చూస్తున్నారు. ఉష్ణోగ్రతలు ఎప్పుడూ ఒకలా ఉండవు, ఏ రోజు ఒకలా ఉండదు, గంట గంటకి కూడా మారిపోతుంటాయి. ఇక్కడ హిందువులకు బౌద్ధులకు కూడా ఈ ఆలయం, ఈ క్షేత్రం పూజనీయమైంది. బౌద్ధులు ఈ ఆలయాన్ని చుముంగి గ్యాట్స్ అని పిలుస్తారు. అంటే టిబెటన్ భాషలో వంద జలాలు అని అర్థం. బౌద్ధుల గురువు గురు రింపోచే ఈ ప్రదేశంలో కొంతకాలం తపస్సు చేసుకున్న పవిత్ర ప్రదేశం ఇది. గురు రింపోచే ఈ ప్రదేశంలో దివ్య జ్ఞానాన్ని, ఎన్లైటన్మెంట్ పొందాడని పన్నెండవ శతాబ్దం నాటి బౌద్ధ పురాణం మనకి తెలియజేస్తుంది. బౌద్ధుల ఇరవై నాలుగు తాంత్రిక ప్రదేశాల్లో ఇది ఒక క్షేత్రం. బౌద్ధులకు ముఖ్యమైనదిగా ఢాకినీ క్షేత్రంగా చెబుతారు. బౌద్ధులు విష్ణువును అవలోకితేశ్వరునిగా పూజిస్తారు. ఆయనే ముక్తినాథుడిగా అవతరించాడని చెబుతారు. ఈ ఆలయ పూజారులుగా బౌద్ధ భిక్షువులు ఆలయంలో పూజలు నిర్వహిస్తారు. తిరుగు ప్రయాణంలో మార్ఫా, కాగ్బెని అనే గ్రామాలు మనకు కనిపిస్తాయి. ఈ గ్రామాల్లోనూ మరియు గండకి నది ఒడ్డున ఉన్నటువంటి పరిసరాల్లోనూ కూడా యాపిల్ తోటలు మనకి చాలా కనిపిస్తాయి. యాపిల్ నర్సరీస్ కూడా బాగా కనిపిస్తాయి. సైట్ సీయింగ్ బాగా మనం ఎంజాయ్ చేయవచ్చు. ప్రకృతి ప్రేమికులకు చక్కటి ఆహ్లాదాన్ని కల్పించేటువంటి గొప్ప సైట్ సీయింగ్స్ మనకి కనిపిస్తాయి. ముక్తినాథ్ దర్శించుకోవడానికి సమయం మార్చి నుండి జూన్ వరకు నాలుగు నెలలు వసంత ఋతువు చాలా వీలైంది. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల్లో కూడా వాతావరణం బాగుంటుంది. ఈ శరద్ ఋతువులో పర్వతాలు మంచుతో కప్పబడి అందంగా సైట్ సీయింగ్స్కి బాగుంటుంది. ఈ సమయంలో ఎక్కువ మంది పర్యాటకులు ప్రకృతి అందాలు చూడటానికి వస్తారు. నేపాల్లో ఇది పర్యాటకులతో కిక్కిరిసి ఉండేటువంటి పీక్ సమయం. దేవాలయం దర్శించుకోవాలి అనుకునే వారికి మార్చి నుండి జూన్ కాలం చాలా అనువైంది. నేపాల్ టూరిజం బోర్డు వారి లెక్కల ప్రకారం ఇరవై ఇరవై మూడవ సంవత్సరంలో ఎంతమంది భారతీయులు నేపాల్ని దర్శించారు అనేటువంటి వివరాలతో కూడినటువంటి స్లైడ్ని మన విజువల్స్లో మీరు చూస్తున్నారు.